వెనకాల నీళ్ళు చూసి చెరువు అనుకుంటారేమో, మొత్తం మా పంట పొలాలు. Hi friends, welcome to gifts of the nature. చాలా తుఫాన్లు చూసాం కానీ ఈ తుఫాన్ లాంటి తుఫాన్ దేన్ని చూడలేదు. వారం రోజుల నుంచి అస్సలు ఆగకుండా కురుస్తానే ఉంది వర్షం. కొద్దిగా గ్యాప్ ఇచ్చేటప్పటికి మా ఏరు సాయి అయితే వచ్చాం. అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడే ఇంతకు ముందు మనం చేపలు పడతా ఉండింది. ఇప్పుడు మనం పోతే మనల్ని గేలాలేసి ఎవరెవరు పట్టాల్సి వస్తుంది, ఎందుకంటే వరదలో వెళ్ళిపోతుంది. ఇక్కడంతా మీకు చెరువులాగా కనిపిస్తుంది కదా, ఇవన్నీ పంట పొలాలే. ఆ ఏట్లో నీళ్లు పొంగి పొర్లితే మా కైలు మీదకైతే వచ్చేస్తాయి. ఈ కాలువ పక్కనే తెగిపోయిన కయ్యి మనం వేసిందే, ఈసారి కూడా ఇది పోయినట్టే. ఎప్పుడు కూడా ఈ కయ్యి అయితే ప్రతిసారి పోతది, ఇక్కడ తెగిపోద్ది కాబట్టి ఆ మట్టి అంతా అక్కడ కొట్టేస్తది. ఈ కైలన్నీ మూడు రోజుల కన్నా నీళ్లు తగ్గితే బతుకుతాయి, లేకపోతే అవి కూడా పాసిపోతాయి. ఈ దిత్వా తుఫాన్కి మనుషులే కాదు జంతువులు కూడా అన్ని ఇబ్బంది పడుతున్నాయి. అక్కడి నుంచి మా చెరువు దగ్గరికి అయితే వచ్చాం, ఎలా ఉందో పరిస్థితి చూద్దామని. ఈ చెరువు అయితే బుస్సలు కొడతా ఉంది, నీళ్లు చూడండి ఎలా పోతున్నాయో. ఆ ఏట్లో నీళ్లు, ఈ చెరువులో నీళ్లు అన్ని పోయేది కైలు మీదకే. ఆ కైలు మీద నుంచి కిందకి సముద్రం కాడికి వెళ్ళిపోతాయి. నాకు తెలిసి మా ఊర్లో కురిసినంత వర్షం చుట్టుపక్కల ఏ ఊర్లో కురిసుండదు, అట్ట కురిసింది. ఈ వర్షం ఎంతటితో తగ్గిపోతే బాగుండు అనుకుంటున్నాను. మీ ఊర్లో పరిస్థితి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.